థాయిలాండ్ అందాల తార ఓపల్ సుచాత మిస్ వరల్డ్ 2025 కిరీటాన్ని గెలుచుకుని చరిత్ర సృష్టించింది. ఆమె అందం, ఆత్మవిశ్వాసం మాత్రమే కాదు, ఒక ప్రశ్నకు ఆమెచ్చిన హృద్యమైన సమాధానం కూడా ఆమె విజయానికి దోహదపడింది. మిస్ వరల్డ్ 2025 విన్నర్గా థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత చువాంగ్శ్రీ నిలిచి చరిత్ర సృష్టించింది. థాయిలాండ్ దేశం నుంచి మిస్ వరల్డ్ కిరీటం గెలిచిన తొలి అమ్మాయిగా రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పుడు ప్రపంచస్థాయి సెలబ్రిటీ అయిపోయింది. ఈ దెబ్బతో ఓపల్ సుచాత లైఫ్ మారిపోయిందని చెప్పొచ్చు. ఇక లైఫ్ సెట్ అయినట్టే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి ఓపల్ సుచాతని విన్నర్గా నిలిపిన అంశాలేంటి అనేది చూస్తే, ఆమె అందం, ఆత్మస్థైర్యం, ధైర్యం, నమ్మకం, సమాజం పట్ల ఉన్న బాధ్యత, సహాయం చేయాలనే గుణం ఇవన్నీ కారణం కావచ్చు. కానీ అంతిమంగా ఆమెని విజేతగా నిలిపింది మాత్రం ఒక ప్రశ్న, దానికి ఆమె సమాధానమే కారణమని చెప్పొచ్చు. 108 మంది అందగత్తెలు పాల్గొన్న ఈ మిస్ వరల్డ్ 2025 అందాల పోటీల్లో ఓపల్ సుచాత టాప్ 40లో స్థానం సంపాదించింది. ఆ తర్వాత టాప్ 20గా నిలిచింది. వారిలో నుంచి టాప్ 8 స్థానం సొంతం చేసుకుంది. అందులోనూ టాప్ 4గా నిలిచింది. టాప్ 4లో అమెరికా నుంచి మార్టినిక్యూకి చెందిన ఆరెల్లె జావోచిమ్, యూరప్ నుంచి పోలాండ్కి చెందిన మజా లడ్జా, ఆఫ్రికా నుంచి ఇథియోపియాకి చెందిన హస్సెట్ డీరెజె అడ్మస్సు, ఆసియా నుంచి థాయిలాండ్కి చెందిన ఓపల్ సుచాత చువాంగ్ శ్రీ ఉన్నారు. వీరిలో ఒకరిని విన్నర్గా నిలిపేందుకు ఒక్కొక్కరి ఒక్కో ప్రశ్న ఎదురయ్యింది. అందులో భాగంగా ఓపల్ సుచాతకి జడ్జ్గా ఉన్న సోనూ సూద్ ప్రశ్న వేశారు. నిజానికి సంబంధించి, వ్యక్తిగత బాధ్యతకి సంబంధించి కథలను రూపొందించడానికి ఈ జర్నీ మీకు ఏం నేర్పించింది అన్ని ప్రశ్నించారు సోనూ సూద్. దీనికి ఓపల్ స్పందిస్తూ, ఈ ప్రశ్న అడిగినందుకు ధన్యవాదాలు తెలిపింది. అదే సమయంలో తాను ఇక్కడ ఉండటం జీవితంలో లభించిన గొప్ప అవకాశంగా భావిస్తున్నట్టు వెల్లడించింది. మిస్ వరల్డ్లో నేను నేర్చుకున్న విషయానికి ఏంటంటే పర్యాటకులను ఆకర్షించే బాధ్యత. ఇక్కడ మనం చేయగలిగే ఒక పెద్ద విషయానికి ఏంటంటే, నేను గాని, ఇక్కడ ఉన్న అమ్మాయిలుగాని, ఈ హాల్లో ఉన్న అమ్మాయిలంతా మనం మన జీవితంలో అందరిచేత గౌరవంగా చూసే వ్యక్తిగా ఉండటం. ఎందుకంటే మీరు ఎవరైనా కావచ్చు, ఎంత పెద్ద వారైనా కావచ్చు, మీ జీవితంలో మీరు ఏ బిరుదైనా కలిగి ఉండవచ్చు, ఎవరికైనా మీ పక్కన ఒక వ్యక్తి ఉంటాడని నేను ఎల్లప్పుడూ నమ్ముతాను. అది పిల్లవాడైనా, పెద్దవాడైనా, ఒక విధంగా మిమ్మల్ని గౌరవంగా చూసే మీ సొంత తల్లిదండ్రులైనా కావచ్చు. ప్రజలను ముందుకు నడిపించడానికి మనం ఎల్లప్పుడూ దయతో ఉండటం. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం చేయగలిగే ఉత్తమమైన పని అదే అని భావిస్తా అని తెలిపింది సుచాత.
సుచాతలోని ప్రాక్టికల్నెస్, ఆమె సేవాభావం, సమాజంపై బాధ్యత, సాయం చేయాలనే గుణం వంటివి ఆమెని విన్నర్గా నిలిపాయి. ఆమె చెప్పిన సమాధానం అందరి హృదయాలను టచ్ చేసింది. దీంతో ఇప్పుడు మిస్ వరల్డ్ 2025 విన్నర్ చెప్పిన సమాధానం వైరల్గా మారుతుంది. ఓపల్ సుచాత మిస్ వరల్డ్ 2025 టైటిల్ గెలుచుకోవడం థాయిలాండ్కు గర్వకారణం. ఆమె సమాధానం ప్రపంచానికి ఒక స్ఫూర్తిదాయక సందేశం.